మడకశిర తెలుగుదేశం పార్టీ కార్యాలయం వద్ద అభ్యర్థి మార్పుపై నిరసనలు. మడకశిర టీడీపీలో మిన్నంటిన నిరసనలు. మడకశిర తెలుగుదేశం పార్టీలో అభ్యర్థి మార్పుపై భగ్గుమన్న కార్యకర్తలు. తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఉన్న పార్టీ జెండాలను, ఫ్లెక్సీలను రోడ్డుపై పడేసి తగలబెట్టిన పార్టీ కార్యకర్తలు. ఎంఎస్ రాజు గోబ్యాక్ అంటూ నినాదాలతో దద్దరిల్లిన తెలుగుదేశం పార్టీ కార్యాలయం. లోకల్ ముద్దు, నాన్ లోకల్ వద్దు అంటూ నిరసన. మోసకారి చంద్రబాబు అంటూ పార్టీ జెండాలను, ఫ్లెక్సీలను చెప్పులతో కొడుతూ తగలబెట్టి నిరసన వ్యక్తం చేసిన పార్టీ కార్యకర్తలు.
అందరికీ నమస్కారం. ఈ రోజు చరిత్రలోనే ఒక బ్లాక్ డే. ఎందుకంటే మడకశిర ప్రాంత ప్రజలు అమాయకులు. మడకశిర ప్రాంత ప్రజలు తెలుగుదేశం పార్టీని నమ్ముకొని బతుకుతున్నటువంటి తెలుగుదేశం ప్రజానికానికి ఈ రోజు చంద్రబాబు నాయుడు నమ్మించి గొంతుకోసినాడు. దీనికంటే నువ్వు పిలిపించి ఈరన్నని మడకశిర ప్రజలు పిలిపించి ఇంత విషం బాటిల్ ఇచ్చి విషం తాగమనంటే సంతోషంగా తాగేవాళ్ళం. ఈ రోజు విషం తాగినా కూడా మీ నీ మీద నమ్మకంతో తాగేవాళ్ళం. అలాంటిది ఈ రోజు సునీల్ కుమార్ టికెట్ అనౌన్స్ చేసావు. చేసి అరవై రోజులు డబ్బులు లేకున్నా అప్పు సప్పు చేసి తీసుకొచ్చి ఈ రోజు ఖర్చు పెట్టి తెలుగుదేశం పార్టీ నిలిపారు ఇక్కడ. అది కూడా గుర్తు చేసుకోండి. నాన్ లోకల్ ఆ వ్యక్తి గురించి మొత్తం డిస్టికే బయట పెట్టింది ఆ వ్యక్తిని. అలాంటి వ్యక్తిని తీసుకొచ్చి ఈ రోజు అమాయకమైన మడకశిర ప్రజల దగ్గర కూర్చోబెడితే ఓట్లేస్తారని ఎట్లా అనుకున్నావే నువ్వు చంద్రబాబు నాయుడు? ఇదే లోకేష్ శంకారావు ప్రోగ్రామ్ వస్తే శంకారావు ప్రోగ్రామ్ వస్తే ఇక్కడున్న లోకల్ లీడర్ ఎవరు నీకు సపోర్ట్ చేయలేదు. ఆ రోజు చేసింది మేము, ఈ రెండు వర్గం చేసాం. ఏం చేసావు? అందరు గుండెల మీద చేసి ప్రమాణం చేయించావు. నియత లేదా నీకు? నీతి లేదా నీకు? గుండెల మీద చేసి ప్రమాణం చేయించిన తమ్ముడిని గెలిపించమంటే నమ్మి నమ్మినావు. ఈ రోజు నమ్మించి గొంతుకోసావు. పార్థసారథికి వార్నింగ్ ఇస్తాను. పార్థసారథి టికెట్ వచ్చి అరవై రోజులైంది, ఒక్క రోజు కూడా క్యాన్వాస్ రాలేదు. ఇప్పుడు ఎట్లా తిరుగుతావు మడకశిరాలో? నువ్వు మడకశిరాలో అడుగు పెడితే తెలుగుదేశం పార్టీ ప్రజలు కొడతారు. ఖచ్చితంగా మా ఆస్తులు తాకట్టు పెట్టారా ఈరణని గెలిపించి తీరుతాం. ఈరణని గెలిపించి ఈరణని గెలిపించి ఖచ్చితంగా అసెంబ్లీలో అడుగు పెడతాం. ఇదే ఈరన్న కోసం నువ్వు ఎత్తుకొని వచ్చే రోజు ఒకటి ఖచ్చితంగా తీసుకొస్తాం. జై తెలుగుదేశం.